ఏ ఒక్క లంచోడుకులు వాళ్ళ ఇంకా పైసలు ఉంటుంటే వాళ్ళకి తెలుస్తుండే. వాళ్ళ గది లేదా? వాళ్ళ ఇంట్లో ఆడలేరా? వాళ్ళ ఇంట్లో ఆడాలుంటే ఏం చేస్తుండే? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. పక్కన మిర్చి బండి 20 సంవత్సరాల నుంచి ఉన్నాయి. పక్కన నాలా మీద 20 సంవత్సరాల నుంచి బండిలు కనిపించలేవా? మేము పెట్టుకుంటేనే నాలాల మీద బండిలు కనిపించినాయా? ఈ మూల నుంచి ఆ మూల వరకు బండిలు కనిపించలేవా? ఈ రోడ్ కి ఏం ఇంట్రెస్ట్ పెట్టినాము? ఏం ఇబ్బంది పెట్టినామా కావాలా? పైసలు ఇచ్చిరా? మేడం, ఇప్పుడు మీరు ఓకే అని ప్రతిసారి మీరు అగ్రే అవ్వకండి మేడం. అందరికి ఇప్పుడు మీకు చిన్నగా చూపెడుతున్నాం. మీరు ఏం రాకండి, మేము మాట్లాడుకుంటాం. మాది మేడం బతుకుతారో చూపిస్తే వాళ్ళకి ఏం అబ్జెక్షన్ అవుతుంది? మాకు మంచి గురించి, లేడీస్ కి మంచి గురించి చేసే వారికి ఏమైతుంది? ఇప్పుడు శ్రీనివాస రావాలా, శశికుమారి రావాలా, అందరు రావాలా, అందరూ వచ్చి మాట్లాడాలా? వీడికెళ్ళి ఆ మూల వరకు ఎవరికి అబ్జెక్షన్ లేదు. మేడం రావాలి, రావాలా? శశికుమారి అన్నది కదా, ఏమనన్నది? ఒక్క నిమిషం. శశికుమారి అన్నది కదా, మీ మేడం కంత బాధ ఉంటే నాదమే ఆడ సత్యం టాకీస్ కాడ పెట్టుకోమని. ఇప్పుడు రావాలా? ఇప్పుడు వచ్చి మాట్లాడాలా? రావాలా? ఇప్పుడు రావాలా? గాజులు వేసుకుర్రా? గాజులు వేసుకుర్రా? ఆడవాళ్ళ గాజులు వేసుకుర్రా? లంచోడుకులు రాండి ఇప్పుడు. మీ కుత్త గాజులు వేసుకుర్రా? రావాలా? రావాలా?
కార్డు ఉంది. అండ్ ప్రతి ఒక్కరం 10,000 20,000 లోన్ తీసుకున్న వాళ్ళమై కూడా ఉన్నాం, ప్రతి నెల కడుతున్నాం కూడా. అండ్ ఇంకొకటి, అమీర్పేట మొత్తంలో రోడ్డు మీద ఎక్కడ లేవా బండ్లు? ఎక్కడ లేవని చెప్పండి, మేము కూడా తీస్తాం, మేము కూడా రెడీ దానికి. ఎందుకంటే 100% ప్రతి ఎక్కడ ఎన్ని జాగాలలో రోడ్డు ట్రాఫిక్ అవుతుంది రోడ్డు మీద బండ్ల వల్ల. ఈ గల్లీలో ఏమి ఇబ్బంది అయింది? శశికుమారి వచ్చి ఆమె ఎందుకు ధమ్కి ఇవ్వాలి మాకు? అసలు ఆమె ఎవరు? ఇప్పుడు ప్రజెంట్ ఏమన్నా ఉందా ఆమె? మెయిన్ కార్పొరేటర్ కి లేని ప్రాబ్లం, తలసాని యాదవ్ గారికి లేని ప్రాబ్లం ఆమెకి ఎందుకు? ఇక్కడ గోడ కడతారంట, రోడ్డు మీద అడ్డం గోడ కడతారంట ఆమె.
వాళ్ళకి 5-6 మందికి జాగా ఇస్తే మంచిది. లేదు వాళ్ళకి ఒక 5-6 మందికి మేము స్పేస్ ఇస్తే మేము లోపలికి వెళ్ళిపోతే నో ప్రాబ్లం అంట ఆమెకి. లేదు మా వాళ్ళకి ఇవ్వకపోతే మీరు తీసేస్తాము, మీ బండ్లు వేసుకెళ్ళిపోతారు, ఇక్కడ నుంచి గోడలు లేపేస్తామని అన్నారంట. ఇది ఎంతవరకు కరెక్ట్? లేదంటే రేపు పొద్దున్న నుంచి బల్కంపేట మొత్తంలో కానీ అమీర్పేటలో కానీ ఏ రోడ్డు మీద బండి తీయొద్దు. అట్లయితే మేము కూడా ఓకే. లేదంటే మాత్రం మేము ఊరుకోం.
మొత్తం అన్ని బండ్లు పోవాలి. అమీర్పేట కాంచెలు, బల్కంపేట కాంచెలు.
రాత్రి ఇక్కడే కూర్చుంటాం మేము. ఎంత రాత్రి అయినా
ఎట్లా తీసుకుపోయినా తెచ్చియాలి మాకు.
ఏ ఆఫీసర్ అయితే మా బండ్లు చేయబెట్టాడో
రావాలి ఈడికి. లేకపోతే రోడ్డు మొత్తం సాఫ్ చేస్తాం.
అదే ఆఫీసర్ మొత్తం అమీర్పేట మొత్తం తీయాలి బండ్లు. అది ఎవరైనా సరే. ఇప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పుడు అందరూ పడాలి ఇబ్బంది, మా ఒక్కరికే ఎందుకు?
మాకు ఇవాళ న్యాయం కావాలి, ఇవాళ న్యాయం కావాలి మాకు.
మేము ఎంత కష్టపడి తెచ్చుకున్నాం బండ్లు, ఎట్లా చేయబెట్టిరు మా బండ్లకి? రావాలి వాళ్ళు ఎవరో ఆఫీసర్స్ రావాలి, ఆ శశికుమారి మేడం రావాలి.
వాళ్ళు ఎవరు రావాలి, తెచ్చియాలి.
అప్పుడు ఆ శశికుమారి మేడం రావాలి. ఆమె ఎట్లా గోడ కడుతుందో మరి మేము నిలబడతాం, కట్టమనండి, ప్రాబ్లం లేదు. ధమ్కీలు మనుషులు లేనప్పుడు ధమ్కీలు ఇచ్చిపోవడం ఎందుకు? మనుషులు అందరం ఉన్నప్పుడు రమ్మనండి. మేము గెలిపిస్తే మేమే పడాలా? మా కడుపు మీదనే కొడతారా? దొంగతనంగా రావడం, బెదిరియడం, వెళ్ళిపోవడం.
మాట అన్న, ఈడ లంబాడి బస్సు నుంచి మేము వచ్చినామన్న. మా మేడం మాకు బతుకు తెరువు చూపించింది. మేము ఈడికి వచ్చి పెట్టుకున్నాం, ఎవరికి అబ్జెక్షన్ లేదు. అయితే శశికుమారి రెడ్డి అన్న, శశికుమారి అంటే వచ్చిందంట. వచ్చి ఏమన్నా అంటే స్టార్టింగ్ వచ్చి మీరు కొంచెం ముంగట జరగండి, మా వాళ్ళకి ఒక 6-7 మెంబర్స్ పెట్టుకుంటాము అంటే మేమన్నాము, మా మేడం మాకు బతుకుదారి చూపించినప్పుడు మేము ఎందుకు వెళ్ళాలి, మేము వెళ్ళము, మాకేమైనా అబ్జెక్షన్స్ అవుతున్నా మేము ఏమైనా అని చెప్పన్నాం. అట్లాంటి ఇబ్బంది లేనట్టలపు ఆ మూల నుంచి ఈ మూల వరకు ప్రతిసారి ప్రతి ఒక్కరు అందరూ షాపులు పెట్టుకోరు. ఈవెన్ దో ఏమైనా సరే మిర్చి బండి పెట్టుకున్నప్పుడు ఆమె కూడా 7-8 ఇయర్స్ నుంచి ఉందంట, 20 ఇయర్స్ నుంచి అంటుంది, 20 ఇయర్స్ నుంచి ఉందని అంటుంది. అట్లాంటి బాధ లేనప్పుడు జస్ట్ మేము ఇప్పుడు ఇక్కడ మా మేడం మాకు బతుకు తెరువు నుంచి చూపిస్తే మేము ఎవరికైనా ఇబ్బంది పెట్టినామా, ఎవరికైనా ట్రాఫిక్ లో ఆపినామా, ఏమైనా చెత్తలు తీసుకొచ్చి రోడ్డు మీద పడేసినామా, పోయేటోళ్ళని ఏమైనా ఆపినామా, ఎవరికి అబ్జెక్షన్ లేనప్పుడు ఆమెకి ఎందుకు ఒక్కదానికి అబ్జెక్షన్ అంతెందుకన్నా అంత. మొన్నేమో శ్రీనివాస్ వచ్చినాడు, ఆ మూల వరకు వచ్చి చూసి వెళ్ళిపోయాడు, ముంగట వరకు ఎవరు రాలేరు. అట్లాంటి వాళ్ళకి ఎవరికి బాధ లేనిది ఎవరికి బాధ అయ్యి ఎవరికి ఇప్పుడు ఎందుకు ఫోర్స్ చేసి ఎందుకు తీపిచ్చేస్తారు?
ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది కంప్లైంట్?
ఎందుకు
ఇన్ని రోజులు రాని కంప్లైంట్.
మేము ఒక్కొక్కరము మేము డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరు డిపార్ట్మెంట్ కి చెప్తున్నామన్నా, మేము ఒక్కొక్క రూపాయలు జిహెచ్ఎంసీల గురించి మాట్లాడుతున్నాము. ఎవరు ఇప్పుడు తీసుకోవారు, మేము ఒక్కొక్క రూపాయలు ఈ యొక్క పుసలు పెట్టింది అందరూ మేము బంగారం గిరువని మేము అన్ని ప్రతి ఒక్కటి అన్ని గ్యాస్ బండలతో సహా అన్ని తీసుకొని పోయినారు.
నా పుస్తకాలు తాడు తాకట్టు పెట్టి మరి తెప్పిస్తున్నాను, మాకు చేత కాక.
ఇప్పుడు అవన్నీ ఎవరిస్తారు? ఎవరిస్తారు? ఎవరు ఇయ్యరు కదా. మేము ఎన్నెన్ని పైసలు పెట్టుకొని ఉన్నామో మాకు తెలుసు. వంట సామాన్లు అన్ని ఎత్తుకోవారు. మేము ఎవరికైనా అబ్జెక్షన్ పెట్టినామా, ఎవరికైనా ఏమైనా చేసినామా? ఎవరికి అబ్జెక్షన్ కానీ ఎవరికి ఏం పెట్టినప్పుడు ఎందుకు తీసుకోవారు? ఇప్పుడు మేము ఒకటన్నా అన్నా, మేము 100 మందిలో ఒకటే మాట మాట్లాడుతున్నాము. మీకు ఎవరైతే ఒక మాకు న్యాయం జరగాల.
మాకు న్యాయం జరగాలి, ప్రెస్ న్యాయం జరిపించాలి,
మాకు ఇప్పుడు ఎవరికైతే ఇప్పుడు డీసీపీ సార్కి ఎవరైతే తీసుకోపోయినారో వాళ్ళు రావాలా, వాళ్ళకి ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళు రావాలా, మాకు కావాలా. జిహెచ్ఎంసీ కమిషనర్, జిహెచ్ఎంసీ కమిషనర్ రావాలా.
జిహెచ్ఎంసీ కావాలి. ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏమన్నారు? లోన్లు తీసుకోండి, స్ట్రీట్ వెండర్లు పెట్టుకోండి, లోన్లు మీకు ఎట్లయితే ఇస్తున్నామో బినా రుణం లేని వడ్డీ అంటే ఏంటండి, స్ట్రీట్ వెండర్స్ కి మాకు లోన్లు ఇస్తున్నారు. అలా మేము నెలకి 200 300 కట్టి తీర్చుకోవాలి. అట్లాంటప్పుడు మేము ఏం పెట్టుకున్నాం, ఇక్కడ ఎవరికి అబ్జెక్షన్ ఏం లేదు, రోడ్ అబ్జెక్షన్ లేదు, ట్రాఫిక్ ఏం లేదు. అట్లాంటప్పుడు మేము లోపల పెట్టుకున్నప్పుడు మీకెందుకు అయ్యా అంత ఇబ్బంది? మా ఓట్లతో గెలిచిన మీరు మమ్మల్ని న్యాయస్థానంలో చెప్తారా మీరు? అసలు ఇక్కడ కొంచెమైనా బుద్ధుందా మీకు? మా ఆడోళ్ళ కడుపు మా ఉసూర్లు తీసుకుంటుండ్రు మీరు. మీ ఆడోళ్ళు వచ్చి ఇక్కడ కూర్చుంటే తెలుస్తుంటుండే మీకు. బ్యాంక్ లోన్ ఎందుకు ఇస్తుంది?
వాళ్ళు ఆడవాళ్ళు లేరు కదా, మరి వాళ్ళకి బాధ అనేది తెలియదు.
సరే, జిహెచ్ఎంసీ ఎందుకు స్ట్రీట్ వెండర్ ఇచ్చింది?
మనం ఎంత ఇది చేస్తాం, ఎంత కష్టపడుతున్నాము.
జిహెచ్ఎంసీ స్ట్రీట్ వెండర్ ఇస్తుంది, జిహెచ్ఎంసీ తీసుకొని వెళ్తుందా? అంటే మీరు చెప్పినట్టే న్యాయమా మొత్తానికి?
వాళ్ళ సూపర్విజన్ వాళ్ళే చేస్తే ఎట్లా అన్నా?